Welcome to Hit T V. So ఇవాళ మనతో ఒక చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట from Aditya Birla Capital. And welcome Shirish గారు. సో ఇవాళ మనము ఒక స్టాక్ మార్కెట్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. చాలా క్వశ్చన్స్, చాలా డౌట్స్ని ఇవాళ క్లారిఫై చేయబోతున్నాం అనమాట. సో శిరీష్ గారు, అసలు ఈ ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు మీ గురించి కొద్దిగా ఆ, మా వ్యూవర్స్కి తెలియజేయండి. అలాగే అసలు మీరు ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చారు, దాని గురించి కూడా కొంచెం మాకు.
యాక్చువల్గా నేను వచ్చేసి నాకు బీటెక్ అయిపోయింది అనమాట. సో బీటెక్ అయిపోయినాక జస్ట్ మామూలుగా నాకు బీటెక్ ఎలక్ట్రికల్ బ్యాక్గ్రౌండ్ అనమాట నాది. సో మామూలుగా దాంట్లో వెళ్ళుకుంటూ మా ఫ్రెండ్స్ అలా స్టాక్ మార్కెట్లో అప్పుడు చేసేవాళ్ళు. సో వాళ్ళది ఇన్వెస్ట్మెంట్ దీని సైడ్ బాగుంది కదా, ఒకసారి వెళ్దాం అన్నట్టు మామూలుగా అలా వచ్చాను అనమాట దీనికి. సో ఎయిట్ ఇయర్స్ అవుతుంది మనకి దీన్ని బట్టి.
ఓకే, అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు పర్సనల్గా మీరు ఏదైనా స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అనుకుందాం. అలా చేసినప్పుడు మీరు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే ఎటువంటి డేటాని మీరు అబ్జర్వ్ చేస్తారు, లేదా ఎటువంటి ఫండమెంటల్స్ని మీరు చూస్తారు? దాని గురించి కొంచెం మా వ్యూవర్స్కి తెలియజేయండి.
అంటే స్టాక్స్ అంటే మామూలుగా పర్టికులర్ పర్టికులర్ దాని fifty two weeks high low, so దాని మీద ఇన్వెస్ట్మెంట్ వ్యూవర్ అంటే ఎంతమంది ఇన్వెస్టర్స్ ఉన్నారు, సో దాన్ని బట్టి దాన్ని చూస్ చేసుకుంటాం అనమాట. అనాలిసిస్ కూడా అంటే ఒకవేళ అది ఏమైనా న్యూస్ కూడా దాని క్వార్టర్లీ రిజల్ట్స్ ఉంటాయి. సో ఒక్కొక్క కంపెనీకి ఒక రిజల్ట్స్ ఉంటాయి అనమాట. సో దాని ఎర్నింగ్ ఎంత, సో ప్రాఫిట్లో ఉందా లాస్ట్లో ఉందా, సో దాన్ని బట్టి మేము
So fifty two week high, fifty two week low అని మీరు ఇప్పటిదాకా చెప్పారు. సో ఎవరికైతే తెలియదో, ఫిఫ్టీ టూ వీక్ హై అంటే వన్ ఇయర్లో దానికి కంపెనీకి ఎంత హై ఉన్నది, ఎంత లో ఉన్నది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు fifty two week high, fifty two week low చూసుకున్న తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ తీసుకున్నాను నేను, అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట, నా వాచ్ లిస్ట్ ఉంది, fifty two week high cross అవుతుంది, అలాంటప్పుడు బై చేయాలన్నా లేదా వెయిట్ అండ్ వాచ్ చేయాలా?
వెయిట్ అండ్ వాచ్ అండి. సో అలాంటి టైంలో బై చేసి అంటే ఆల్రెడీ అది హై హైలో ఉంది కాబట్టి ఆ టైం ఆ టైంలో కొంచెం రిస్కీ అనమాట ఇన్వెస్ట్ చేయడం. సో ఎప్పుడైతే కొంచెం అంటే మిడిల్ అంటే పాయింట్స్ కొంచెం దగ్గరలో అంటే తక్కువ ఉంటాయి, ఒక న్యూస్ వచ్చినా కూడా సో దాన్ని బట్టి కూడా ఇన్వెస్ట్ చేయాలన్నమాట. బ్లైండ్గా పెట్టనీకి లేదు మామూలుగా బ్లైండ్గా
సో ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే మనము either fifty two week high, fifty two week low ఉన్న మధ్యలో అయినా చేయాలి, లేదా లో దగ్గర ఉన్నప్పుడైనా ఒక చిన్న రిస్క్ తీసుకోవచ్చు అనమాట.
లో దగ్గర
మీరు అసలు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక సక్సెస్ఫుల్ అంటే మీకు ఉన్నటువంటి ఒక సక్సెస్ఫుల్ స్టోరీ గురించి మా వ్యూవర్స్కి తెలియజేయండి. అంటే ఇంతకుముందు మీరు చేసిన అనాలిసిస్లో మీకు ఎటువంటి స్టాక్ని మీరు ఎలా అనాలిసిస్ చేసినప్పుడు ఆ సక్సెస్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న స్టాక్ తీసుకున్నారు, దానికి బాగా మీకు బుల్ రన్ వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు దాంట్లో ఎలా మీరు ఐడెంటిఫై చేశారు ఆ స్టాక్ని, మా వ్యూవర్స్కి తెలియజేయండి.
అంటే ఎలాంటి
అంటే మీరు మీ మీ పర్సనల్ పోర్ట్ఫోలియోలో ఏదైనా స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మీరు ఇలాంటి ఏదైనా పారామీటర్స్ చూసుకుని దాంట్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మీకు ఎలా ఎలాంటి రిటర్న్స్ దాంట్లో వచ్చాయి? Ten percent, twenty percent, fifty percent, ఏదైనా సెక్టర్స్లో పర్టికులర్ సెక్టార్లో మీకు బాగా రిటర్న్స్ వచ్చినాయి వచ్చినాయి అంటే దాని గురించి కొంచెం తెలియజేయండి.
మామూలుగా అంటే సెక్టార్స్ అంటే నా ఉండదు, అంటే పర్టికులర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఈ సెక్టార్లో చూసుకుంటాం. ఈ సీజన్లో ఏంటంటే బ్యాంకింగ్ సెక్టార్స్ బాగా వోలటాలిటీ ఉంటుంది. సో పర్టికులర్ ఈ సీజన్ మార్చ్ ఏప్రిల్, సో జనవరి ఫిబ్రవరి మార్చ్, ఎందుకంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కాబట్టి సో ఈ పర్టికులర్లో బ్యాంకింగ్ సెక్టార్లో ఇన్వెస్ట్ చేయడం అలా చూస్తాను అనమాట. సో
సో బ్యాంకింగ్ సెక్టర్ అనేది ఒక చాలా మంచి పాయింట్అవుట్ చేశారనమాట. ఎందుకంటే ఇప్పుడు మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా మన India economy first of all three trillion dollar నుంచి ఫైవ్ ట్రిలియన్ దాకా తీసుకుపోవాలి. మరి అక్కడ నుంచి ఇంకా పైకి మనకు two thousand forty two thousand fifty దాకా మనకు ఆల్మోస్ట్ కొంతమంది అనలిస్ట్ అయితే మనకు థర్టీ ఫార్టీ ట్రిలియన్ డాలర్స్ కూడా అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారనమాట. సో ఏ కంట్రీకి ఎకానమీ పెరగాలన్నప్పుడు కంపల్సరీ బ్యాంకింగ్ పెరగాల్సిందే. ఎందుకంటే బ్యాంకింగ్ ఇండస్ట్రీ పెరగకుండా ఎకానమీ అనేది పెరగదనమాట. ఎందుకంటే మనకు బిజినెసెస్ గ్రో అవ్వాలి అంటే లోన్స్ కావాలి, అంతేకాకుండా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా ఇప్పుడు బాగా పెరిగిపోయింది కాబట్టి సో బ్యాంకింగ్ సెక్టర్లో మనకు అవకాశాలు ఉంటే ఎటువంటి బ్యాంక్స్ని మనం టార్గెట్ చేయాలి? అంటే ఒక పెద్ద బ్యాంక్లో ఉన్న పెద్దగా షేర్ ఎక్కువ ఎక్కువ షేర్కి ఎక్కువ ప్రైస్ ఉన్న దాంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలా, లేదా చిన్న చిన్న బ్యాంక్స్ని కూడా నమ్మి చిన్న రిస్క్ తీసుకోవచ్చు అంటారా?
చిన్న బ్యాంకింగ్ అంటే దేని చిన్న చిన్న బ్యాంక్స్ తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో అదేంటంటే సో దాని కూడా సేమ్ చెప్తున్నాను కదా, సో దాని ఏమైనా ఇన్వెస్టర్స్ వస్తే దాని మీద పెట్టుకుంటే బెటర్. సో మామూలుగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఎస్ బ్యాంక్ అనుకోండి. సో నేను ఎస్ బ్యాంక్లో వాచ్ చేయబట్టి టెన్ రూపీస్ నుంచి వాచ్ చేస్తున్నాను.
అవును
సో చాలా టెన్ రూపీస్ అలా పడిపోయింది, ఒకటేసారి పడిపోయింది.
అవును
సో అప్పుడు ఏం చేస్తాం అంటే కంపెనీ కంపల్సరీ ఎవరో ఒకరు అంటే టేక్ హోమ్ చేస్తారు. సో అక్విజిషన్ కంపల్సరీ ఉంటుంది.
అక్విజిషన్ చేస్తారు.
సో లైక్ హెచ్డిఎఫ్సి అని కానీ ఐసిఐసిఐ అని టేక్ హోమ్ చేయండి, కానీ కొటాక్ ఇవన్నీ రెడీ ఉండే అనమాట.
అవును
సో న్యూస్ నడుస్తూ ఉంది, అది ఇంకా తెలియదు. సో ఎట్ టైం ఇప్పుడు ట్వంటీ ఫోర్ రూపీస్ ఉంది ఒక షేర్, అంటే ఇప్పుడు ఒక వన్ ఇయర్లో అట్లా.
అవును.
సో చాలా షేర్స్ అట్లా ఉన్నాయని పర్టికులర్ ఎస్ బ్యాంక్ గురించి చెప్దామంటే, సో అది ఇంకొక ట్వంటీ ఫోర్ హైలో ఉంది. ఎవరు ఇప్పుడు రెడీ బై చేసి థర్టీ థర్టీ ఫైవ్ అంటున్నారు దాన్ని. సో ఇంకొంచెం కొంచెం పడ్డాక తీసుకుంటే బెటర్.
ఇంకోటి ఏంటంటే చాలామంది అసలు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి భయపడతారనమాట. వాళ్ళు గోల్డ్లో కొంచెం సేఫ్టీ ఉంటుంది కాబట్టి అటువైపు వెళ్ళిపోతారు. సో స్టాక్ మార్కెట్లో వొలటిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు పర్సనల్గా ఆ వొలటిలిటీని ఎలా హ్యాండిల్ చేస్తారు? అంటే రైజెస్ ఉంటాయి, మళ్ళీ ఒకరోజు బాగా పెరుగుతుంది, ఒకరోజు బాగా పడుతుంది. సో అలాంటి మార్కెట్లో మనం ఎలా సర్వైవ్ అవ్వాలి?
సో మార్కెట్లో అంటే ఏం లేదండి మనకి, అంటే most of the things world market చూస్తూ ఉంటాం మామూలుగా, విలేజ్ the Dow Jones అని ఇవన్నీ చూస్తూ ఉంటాం అన్నమాట. సో దాని మార్కెట్ ఇంపాక్ట్ మన మీద ఇండియన్ మార్కెట్ మీద ఉంటుంది. సో కొన్ని పర్టికులర్ యూఎస్ఏ కానీ ఏవైనా కంపెనీస్ వాళ్ళు ఎక్కువ మైనస్లో ఉన్నారు అనుకోని ఆ ఇంపాక్ట్ మన మీద ఉంటుంది. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఫారెన్ ఇన్వెస్టర్స్ మనకి మేజర్ పార్ట్ ఇప్పుడైతే మామూలుగా ఫారెన్ ఇన్వెస్టర్స్ను డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ మీద నడుస్తుంది అనమాట మార్కెట్. సో ఇన్వెస్ట్ ఎంతమంది వస్తే, సో మోస్ట్ వాళ్ళు కోవిడ్లో కూడా మనకి మోస్ట్ మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళే ఎక్కువ మాకు మార్కెట్ని స్టేబుల్ చేశారు, మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళే. సో మన డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ అనమాట. సో అట్లా.
మన భారతదేశంలో రీటైల్ ఇన్వెస్టర్స్ ఎక్కువగా చేసే మిస్టేక్స్ ఏదైతే ఉంటాయి దాని గురించి కొంచెం తెలియజేయండి. అలాంటి మిస్టేక్స్ని రీటైల్ ఇన్వెస్టర్స్ ఎలాగ అవాయిడ్ చేయవచ్చు అన్నది కూడా కొంచెం చెప్పండి.
సో రీటైల్ ఇన్వెస్ట్ ఏంటంటే పర్టికులర్గా ఒక స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారండి. అంటే మామూలుగా ఏంటంటే ఒకటే అమౌంట్ పర్టికులర్ తీసుకెళ్ళి ఒకటే దాని మీద ఇన్వెస్ట్ చేస్తారు. సో అలా ఏంటంటే మార్కెట్ పడిపోయింది అనుకో టైం, ఆ టైంలో అది పడి పడిన వెంటనే దాన్ని మళ్ళీ రావడానికి ఒక మళ్ళీ పిక్ చేయడం అంటే ఒక మళ్ళీ ప్రాఫిట్లో రావడానికి కొంచెం టైం పడుతుంది, సిక్స్ సెవెన్ మంత్స్ మినిమం, ఒక పర్టికులర్ అంత టైం అని చెప్పలేమని. సో దానికి మామూలుగా రిటైల్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు జస్ట్ షఫిల్ చేసుకుంటారు ఒక్కొక్క స్టాక్స్ మీద ఇంత ఇంత. ఫర్ ఎగ్జాంపుల్ వన్ ల్యాక్ ఉంది అనుకోండి ఎగ్జాంపుల్, ఒక్కొక్క టెన్ టెన్ థౌసండ్ ఒక్కొక్క పర్టికులర్ స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే అయిపోతుంది. సో స్టాక్స్ అనేది ఏంటంటే లార్జ్ క్యాప్స్ ఉంటాయి, small mid small and mid cap, small caps, ఇట్లా కొంత పర్టికులర్ సెక్టార్స్ వైజ్గా మిడ్ క్యాప్లో పెట్టుకుంటూ వెళ్తే బెటర్ అన్నమాట.
సో ఇప్పటిదాకా మీరు స్మాల్ అండ్ మిడ్ క్యాప్స్ అన్నారు. సో రీసెంట్గా మనకు తెలిసిందే మిడ్ క్యాప్ అండ్ స్మాల్ క్యాప్లో బాగా కరెక్షన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే తెలియని వాళ్ళందరూ ఏంటంటే భయపడిపోతారు, ప్యానిక్ అయిపోతారు.
అవును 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 కరెక్షన్ వచ్చింది. అవును అవును
అసలు ఏంటి ఇది బ్లడ్ బాత్ అవుతుంది, సడన్గా ఇంత పడిపోతుంది మార్కెట్. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే కనుక కూడా లాస్ట్ టూ ట్రేడింగ్ సెషన్స్ కూడా బాగా మార్కెట్ కరెక్షన్ అయింది.
అవును అవును
సో ఇలాంటి మార్కెట్స్లో రీటైల్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాలా లేదా వాళ్ళు కూడా వాళ్ళ ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ని క్లోజ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలా?
లేదు, ఇలాంటి మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం బెటర్, ఎందుకంటే మార్కెట్ నెగిటివ్ ఉంది కాబట్టి. సో ఈ టైంలో ఆల్రెడీ ప్రతి ఒక్క stocks twenty percent twenty percent అట్లా పడిపోయి అన్నమాట, ట్వంటీ థర్టీ పర్సెంట్. సో ఈ టైంలో ఎంటర్ అయితే బెటర్
బెటర్. ఎందుకంటే మనం ప్రతిసారి చూసుకున్నప్పుడు కూడా మార్కెట్ కిందికి వచ్చింది, మరి పైకి వెళ్ళింది. ఇప్పుడు మనం కోవిడ్ సమయంలో కూడా చూసుకుంటే మనకు ఆల్మోస్ట్ నిఫ్టీ సెవెన్ ఎయిట్ థౌసండ్కి వచ్చింది.
seven eight thousand.
చాలా మంది ఏంటంటే
సో అది ఎప్పటిది కోవిడ్ టైంలో మనకి two thousand twenty two fourteen thirteen market ఇప్పుడు అప్పుడు అంటే ఎప్పుడైతే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసిందో ఆ అప్పుడున్న మార్కెట్కి వచ్చింది కోవిడ్ టైంలో. సో సడన్గా సో దాని ఇంపాక్ట్ అది ఏంటంటే అప్పుడు పెట్టిన వాళ్ళకి చాలామంది ఇప్పుడు ప్రాఫిట్లో ఉన్నారు చాలామంది.
twenty thousand twenty one thousand Nifty.
so minimum వాళ్ళు టెన్ టైమ్స్ వాళ్ళ ఉన్న పెట్టిన return twenty ten ten times వచ్చి టెన్ ట్వంటీ టైమ్స్.
So ఇప్పుడు కూడా మనము పడుతున్న మార్కెట్లో బాగా మనకు ఆపర్చునిటీని చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంట్రాడే ట్రేడింగ్కి లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్కి డిఫరెన్స్ ఏంటి?
సో ఇంటర్డే ఏంటంటే సో డైలీ మామూలుగా డైలీ మామూలుగా ప్రాఫిట్స్ ఏమైనా కావాలనుకుంటే ఇంటర్డే చేసుకుంటారు అనమాట. మామూలుగా హ్యూజ్ ఇన్వెస్టర్స్ అంటే బాగా ట్రేడర్స్ అంటారు యాక్చువల్గా. సో ఇంటర్డే చేసే వాళ్ళని ఎక్కువ ట్రేడర్స్ అంటారు అనమాట. సో లాంగ్ టర్మ్కి చేసే వాళ్ళని ఇన్వెస్టర్స్ అంటారు. సో వాళ్ళు ఏంటంటే ఆ పర్టికులర్ కంపెనీ గురించి వాళ్ళు రీసెర్చ్ చేసుకొని సో వాళ్ళకి టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వస్తే చాలా అన్నట్టు వాళ్ళు అలా పెట్టుకుంటారు అనమాట లాంగ్ టర్మ్.
ఇప్పుడు మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో ఇప్పుడు ఎలక్షన్స్ వల్ల స్టాక్ మార్కెట్ మీద ఎటువంటి ప్రభావాలు ఉండబోతున్నాయి?
ఉంటుందండి, కంపల్సరీ ఉంటాయి ఎలక్షన్స్.
అంటే మార్కెట్ పడుతుందా లేదా పెరుగుతుందా?
అంటే ఇప్పటి వరకు ఎలక్షన్స్ టైం వరకు అయితే పడుతూనే అంటే స్టేబుల్ అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో కొంచెం కరప్షన్ ఉంటుంది, ఎందుకంటే ఉన్న ఫండ్ ఫండింగ్ కూడా ఉంటుంది, ఫండింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, తీసుకునే వాళ్ళు అంటే సో ఆ ఫండింగ్ నడుస్తూ ఉంటుంది. సో ఎలక్షన్స్ వరకు, ఎలక్షన్స్ తర్వాత ఒకవేళ better to B J P government form అయితే మళ్ళీ market and I think twenty five to twenty six అంటున్నారు. మామూలు మార్కెట్ ఇంకా థర్టీ ఫోర్ అనుకుని అంటున్నారు.
నిఫ్టీ
సో టైం పడుతుంది, ఇంకా థర్టీ ఫోర్ కూడా అంటున్నారు.
థర్టీ ఫోర్
సో అది ఇంకా టైం పడుతుంది.
చాలా స్ట్రాంగ్ ప్రిడిక్షన్. అంటే ఇప్పుడు మళ్ళీ బీజేపీ మన మోదీ గారు ఒకవేళ గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఒక బుల్ రన్ అనేది మనం చూడొచ్చు. సో ఎలక్షన్స్ అయ్యేంత వరకు మనకు కొంచెం అప్ అండ్ డౌన్ అనేది అంటే వోలటైల్ మార్కెట్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనమాట ఇక్కడ.
స్టెబిలిటీ ఉంటుంది మార్కెట్. చేయొచ్చు,
ఓకే, అయితే ఇప్పుడు మనకు ఎలక్షన్స్ అయిన తర్వాత బీజేపీ ఒకవేళ గెలవలేదనుకోండి, అలా అప్పుడు మనకు ఎటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం ఇక్కడ?
ఉంటుందండి.
అంటే కంటిన్యూస్గా మార్కెట్ ఫాలో అవుతుందంటారా?
ఎందుకంటే చాలా మనకున్న ఇన్వెస్టర్స్ అంటే వరల్డ్ వైడ్ ఇన్వెస్టర్స్ ఉంటారు. సో వాళ్ళు చేసే వాళ్ళు కొన్ని కంపెనీస్ ఉంటాయి. ఆ పర్టికులర్ కంపెనీ మన దగ్గర రాకపోవచ్చు, ఇన్వెస్ట్ రాకపోవచ్చు, కొన్ని కొన్ని రోజులు ఆగుతుంది. ఆ ఇన్వెస్ట్ అనేది కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది చాలా.
అంటే వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉంటుంది.
సో అంతే అంతే. సో నెక్స్ట్ ఏం జరుగుతుందని అట్లా ఉంటుంది.
ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మన దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి. నేను ఆ వన్ ల్యాక్ రూపీస్ మొత్తం కూడా ఒకటే చోట్ల పెట్టే బదులు డైవర్సిఫికేషన్కి మీ త్రూగా మీరు దాన్ని ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తారు? అంటే డైవర్సిఫికే డైవర్సిఫికేషన్ ఎంత ఇంపార్టెంట్ స్టాక్ మార్కెట్లో?
డైవర్సిఫికేషన్ మేజర్ ఇంపాక్ట్ అనమాట. సో చెప్తున్నాను కదా, ఒక్కొక్క stocks ఉంటే వాళ్ళ వన్ బాస్కెట్ అనమాట అంతే.
So don't put all your eggs in one basket అనమాట. సో మీరు పర్సనల్గా నా for the next five ten years A sectors మీద మీరు ఫోకస్ చేయమంటారు? మీరు పర్సనల్గా దేని మీద ఫోకస్ చేస్తున్నారు?
నేను పర్సనల్ అంటే చెప్పను కానీ నెక్స్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని అనుకుంటున్నాను. మోస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఉంటుంది ఇంకా డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దానిపైన కొంచెం.
And electric vehicle market మీద
electric sorry అది కూడా ఎలక్ట్రిక్ మార్కెట్ మీద చాలా అది ఇంకో ఇంకా మేజర్ అన్న ఎలక్ట్రిక్ అనేది, ఎలక్ట్రిక్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఉంటుంది.
ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ ఒకవేళ నిజంగానే అందరూ అడాప్ట్ చేశారనుకుందాము, పెట్రోల్ డీజిల్ కార్స్ లేవు మార్కెట్లో ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత, అలాంటప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్కి ఒక అదైతే ఏదైతే మనకు ఎకో సిస్టమ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిక్ వెహికల్ నేను తీసుకుంటే నాకు పెట్రోల్ బదులు నేను పవర్ కన్జ్యూమ్ చేస్తాను. సో ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ స్టాక్స్తో పాటు మనకి ఇలాంటి పవర్ స్టాక్స్ కూడా బాగా పెరుగుతాయి కాబట్టి
అవును, బ్యాటరీ పర్టికులర్ బ్యాటరీ స్టాక్స్ కూడా అంటే బ్యాటరీ కంపెనీస్ కూడా పెరుగుతాయి అన్నమాట.
బ్యాటరీ కంపెనీస్. సో ఒకవేళ మనము ఎలక్ట్రిక్ స్టాక్స్ మీద బెట్ చేస్తున్నాము అంటే దాంతోపాటు దానికి ఉన్న ఎకోసిస్టంలో మనము బ్యాటరీ కంపెనీస్ కానివ్వండి, పవర్ కంపెనీస్ కానివ్వండి, దీనిలో కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అనమాట.
ప్లాన్ చేసుకోవచ్చు.
సో ఈవీ సెక్టర్ కాకుండా, ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్ కాకుండా ఇంకేమైనా సెక్టర్స్ ఉన్నాయా మీ మీరు అనుకున్నది? బ్యాంకింగ్ కాకుండా అంటే సోలార్ పవర్ కూడా ఒక చాలా మంచి సెక్టర్ అని నేను భావిస్తున్నాను.
సోలార్ ఉంటాయి, ఇంకా చాలా ఉన్నాయి చాలా ఉంటాయి. అంటే వన్ పర్టికులర్ పర్టికులర్ గుర్తున్న టైంలో కానీ చాలా సెక్టార్స్ ఉంటాయి. బ్యాంక్ మామూలుగా పవర్ మీరు అన్నట్టు పవర్ కానీ ఇంకా ఉన్నాయి. అంటే నార్మల్గా చెప్పాలి చాలా సెక్టార్స్ ఉన్నాయి ఒకటని కాదు. సో మేజర్ ఇవైతే ఇవి వీటి మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మార్కెట్కి సంబంధించిన న్యూస్ అనుకుందాము లేదా ఏదైనా డెవలప్మెంట్స్ అనుకుందాము, అలాంటప్పుడు మీరు పర్సనల్గా ఎలా ఇన్ఫార్మ్డ్ ఉంటారు? అంటే మీకు ఏదైనా చేంజెస్ అయినాయి అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మిడ్ క్యాప్స్లో ఒక కరెక్షన్ జరుగుతుందని ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. సో మీరు ఇలాంటి డెవలప్మెంట్స్ కోసం మీరు ఎలా వాచ్ చేస్తూ ఉంటారు? ఎక్కడి నుంచి మీరు ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుంటారు?
అంటే మాకంటూ ఒక పర్టికులర్ రీసెర్చ్ అనాలిసిస్ ఉంటుంది అనమాట. మాకు ఒక హెడ్ ఆఫీస్లో వాళ్ళ రీసెర్చ్ వాళ్ళు చెప్తూ ఉంటారు what is what అని. మామూలుగా మాది నేను చూసుకునేదంటే సో మేము ఆల్రెడీ నాకు ఎయిట్ ఇయర్స్ దాంట్లో ఉంది కాబట్టి సో ఎట్లా ఎట్లా మనం ప్రీవియస్ అవన్నీ దాన్ని గ్రోత్ తీసుకొని చేస్తాను అనమాట.
సో మీకు ఒక research internal research company ఒక డిపార్ట్మెంట్ ఉంది.
research కం పర్టికులర్ ఒక టీం ఉంటుంది, రీసెర్చ్ డిపార్ట్మెంట్ ఉంటుంది అనమాట. సో వాళ్ళు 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 పర్సనల్గా వాళ్ళు కూడా ఇస్తారు.
సో ఒకవేళ ప్రేక్షకులకు అలాంటి రీసెర్చ్ డిపార్ట్మెంట్ ఏమీ లేదంటే మీరు హిట్ టీవీ చూడాల్సిందే, ఎందుకంటే మేమే మీకు అటువంటి డెవలప్మెంట్స్ అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తామన్నమాట. సో ఇప్పుడు అది కాకుండా మనకు ఇంకో ఇంపార్టెంట్ ఇక్కడ ఏంటంటే, ఈ మధ్య కాలేజ్కి వెళ్ళే పిల్లలు కూడా ఎయిటీన్ ఇయర్స్ రాగానే నేను ట్రేడింగ్ స్టార్ట్ చేస్తాను, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో నేను ఒక రోజులోనే ఒక నెలలోనే కోట్లాధికారి అయిపోతున్నాను అనుకుంటున్నారు. సో ఎఫ్ అండ్ అంటే ఒక గేమ్లా అయిపోయింది.
అవును
ఇది ఏంటి, ఇది బార్స్ పైకి వెళ్తుంది కిందికి వెళ్తుంది, ఇదో చాలా బాగుంది, ఈ గేమ్ నేను కూడా ఆడతాను స్టార్ట్ చేస్తున్నారు. సో ఎఫ్ అండ్ ఓ మీద మీ అభిప్రాయం ఏంటి?
సో మోస్ట్ ప్రాబబ్లీ దాని మీద అనాలిసిస్ అంటే ఎఫ్ అండ్ అనేది ఒక సబ్జెక్ట్, దాన్ని నేర్చుకోవాలి first of all. What is what దాన్ని ఉన్న సబ్జెక్ట్ పైన నేర్చుకొని చేయడం బెటర్ ఎఫ్ అండ్ అంటే. సో బ్లైండ్గా వెళ్ళిపోతే మనకి జీరో, మళ్ళీ జీరో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. కంపల్సరీ జీరో అది. సో మనకి ఏంటంటే పర్టి నేను ఎఫ్ అండ్ ఓ ట్రేడింగ్ ఎందుకు అంటానంటే దానికి ఒక పర్టికులర్ స్టాప్ లాస్ పెట్టుకోండి. సో ఒక థర్టీ థర్టీ పాయింట్స్ కానీ ఫిఫ్టీ పాయింట్స్ కానీ స్టాప్ లాస్ పెట్టుకొని చేస్తే బెటర్, మీరు కొంచెం చూడొచ్చు ప్రాఫిట్స్. లేదంటే జీరో అయిపోతుంది, మనం వేస్ట్.
ఎఫ్ అండ్ ఓ ఎవరికైతే తెలీదో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనమాట. ఇది మనకి ఏదైతే ఇండెక్స్ ఉంటుందో నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, దానికి డెరివేటివ్స్ లాంటిది. సో ఇప్పుడు ఎఫ్ అండ్ ఓలో ఏంటంటే ఇది యాక్చువల్గా చూసుకుంటే మనము this is not a investment device, ఇది ఒక హెడ్జింగ్ ఇన్స్ట్రుమెంట్ అనమాట. ఇది ఎందుకు పెట్టారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా బుల్ రన్లో పార్టిసిపేట్ చేస్తున్నాము, నేను అనుకున్నట్టు కాకపోయినా నా ఆపోజిట్లో మార్కెట్ వెళ్ళిపోతే ఆ హెడ్జింగ్ మనకు ఇన్స్ట్రుమెంట్ అనేది అలా యాక్ట్ అవ్వాలని ఈ ఎఫ్ అండ్ ఓని తీసుకొని వచ్చారు. సో ఇప్పుడు ఎఫ్ అండ్ ఓలో మనం పెడితే ఆబ్వియస్గా చిన్న స్టాప్ లాసెస్ చేసుకోవచ్చు. కానీ బిగినర్స్కి డైరెక్ట్గా ఎఫ్ అండ్ ఓలోకి రమ్మంటారా లేదంటే ఫస్ట్ క్యాష్ మార్కెట్తో స్టార్ట్ చేయమంటారా?
క్యాష్ మార్కెట్లో స్టార్ట్ చేయడం బెటర్, బిగినర్స్కి డైరెక్ట్ తెలియదు.
ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు కాబట్టి.
సో నేర్చుకున్నాకనే, సో అది కూడా ఎఫ్ అండ్ కూడా దాన్ని పర్టికులర్ నేర్చుకోవాలి. సో అంటే ఆ గ్రాఫ్స్ కానీ సో నేర్చుకొని మనం చేస్తే బెటర్ ఎఫ్ అండ్ ఓలో. నార్మల్గా బ్లైండ్గా వెళ్ళిపోతే జీరో అయిపోతామండి.
అండ్ మార్కెట్లో మనము డబ్బులు సంపాదించాలి అంటే కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, రిస్క్ మేనేజ్మెంట్. సో మీరు రిస్క్ మేనేజ్మెంట్ని ఎలా ఫాలో అవుతారు, దాన్ని మీరు ఎలా వ్యూవర్స్కి ఫాలో అవ్వమంటారు?
సో పర్టికులర్గా నేను ఒక పర్టి ఒక నా percent for ten percent twenty percent మామూలుగా ఉన్నాయనుకోండి, పడింది అనుకోండి, ఒక త్రీ పర్సెంట్ నేను ఒక రిస్క్ మేనేజ్మెంట్ తీసుకుంటాను. త్రీ ఫోర్ పర్సెంట్ తీసుకొని దానిలో ఎగ్జిట్ అయిపోతాం. సో ఆ మార్కెట్ ఒకవేళ ఆ స్టాక్ పర్టికులర్ స్టాక్ మూవ్మెంట్ అనేది లేదు, అసలు లేదు, ఒక చూసి ఒక one month two months three months one చూసి మూవ్మెంట్ లేదనుకోండి, అదే అదే ఎగ్జిట్ అయ్యి సో మూవ్మెంట్ ఏదైతే స్టాక్ ఉందో, ఏ సెక్టర్ ఏ స్టాక్ ఉందో ఆ స్టాక్ నేను పిక్ చేసుకుంటాను.
సో ఇక్కడ మనకు సిరీస్ గారు చెప్తున్నది ఏంటంటే మీరు for example ten percent target పెట్టుకుంటే మీరు మినిమం ఒక three four percent stop loss అలాగా పెట్టుకోండి. లేదు మీరు వన్ is to two అయినా మినిమం పెట్టుకోండి, వన్ is to two కాకపోయినా మీరు వన్ is to one అయినా మినిమం పెట్టుకోండి. అంతేకాకుండా ఇప్పుడు మనకు మనం రిస్క్ మేనేజ్మెంట్లో ఇంకోటి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర వన్ ల్యాక్ ఉన్నాయి, ఆ వన్ ల్యాక్ మొత్తం మనం ట్రేడ్ చేసే బదులు ఒక ten thousand twenty thousand minimum first అలా స్టార్ట్ చేస్తే బెటర్ అంటారా?
అంటే మామూలుగా మార్కెట్లోకి రావాలంటే మినిమం ఒక ఒక మీరు ప్రాఫిట్లో అట్లా గెయిన్ చేయాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ టెన్ ఫిఫ్టీ ట్వంటీతో ఏం అంత ఎక్కువ ఉండదు అనమాట.
ఉండదు.
సో మినిమం ఒక ఒక వన్ ల్యాక్ అట్లా పెట్టుకుంటే మీరు కొన్ని రిటర్న్స్ పెట్టుకోవచ్చు. సో ఒకవేళ మాకు కొన్ని స్టాక్స్ పడిపోయినా కూడా మీరు దాంట్లో మళ్ళీ ఇంకో కొంచెం పడినా కూడా మనం కొంచెం యావరేజ్ చేసుకోవచ్చు. సో స్టాక్స్ యావరేజ్ చేసుకొని చేసుకోవచ్చు. స్టాక్స్ పెద్ద ప్రాబ్లం కంపల్సరీ మళ్ళీ పెరుగుతుంది. సో ఆ టైంలో మళ్ళీ బై చేసుకొని చేసుకోవచ్చు అనమాట.
సో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. అంటే మీరు వన్ ల్యాక్ ఉన్నాయి మీ దగ్గర, మీరు ఒక ట్వంటీ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ చేశారు హండ్రెడ్ రూపీస్లో, హండ్రెడ్ రూపీస్ నుంచి అది ఎయిటీ రూపీస్కి వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు ఇంకొక ట్వంటీ థౌసండ్ ఇన్వెస్ట్ చేస్తే మీ హండ్రెడ్ రూపీస్ ఏదైతే ప్రైస్ ఉంటుందో అది యావరేజ్ అయ్యేసి మీకు ఎయిటీ ఫైవ్ లేదా నైంటీ అలా వచ్చేస్తుంది. సో మీకు ఆల్రెడీ ఆటోమేటిక్గా మీరు టెన్ రూపీస్ ప్రాఫిట్లోకి వచ్చేస్తారు. సో యావరేజింగ్ అనేది ఒక చాలా మంచి టూల్ అనమాట. సో thank you series గారు ఇది మాకు తెలియజేయడానికి తెలియజేయడానికి. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు న్యూ ఇన్వెస్టర్స్ అంటే ఇప్పుడు మనం అనుకున్నాము కాలేజ్ పిల్లలు వస్తున్నారు, సో వాళ్ళకి అలాంటి బిగినర్స్ ఇన్వెస్టర్స్కి మీరేం అడ్వైస్ ఇస్తారు వాళ్ళకి? అసలు ఫస్ట్ ఏమైనా ఎక్కడైనా నేర్చుకోమంటారా, లేదా యూట్యూబ్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది యూట్యూబ్లో చూడమంటారా? మీరు వాళ్ళకి ఏం అడ్వైస్ ఇస్తారు?
మామూలుగా యూట్యూబ్లో పర్టికులర్ నేర్చుకోవాలంటే ఉండదు. అంటే నాకు నాకు ఇదే వర్క్ ఇదే కావాలనుకుంటే అప్పుడు మీరు ఇన్స్టిట్యూషన్ ట్రేడింగ్స్ ట్రైనింగ్స్ ఉంటాయి, దాంట్లో వెళ్ళాలి. సో నార్మల్గా యూట్యూబ్లో సరిపోతుంది, యూట్యూబ్లో కానీ దీనిలో చూసి మనం చేసుకోవచ్చు. సో పార్టీ బిగినర్స్ కింద నేను ఎందుకంటే స్టాక్స్ మీద చేసుకోవడం బెటర్ అని నా
క్యాష్ మార్కెట్ నుంచి స్టార్ట్ చేయమంటారు.
క్యాష్ మార్కెట్ స్టార్ట్ చేసి what is what అని వాళ్ళకి అర్థమవుతుంది ఫస్ట్. సో మార్కెట్ అనేది ఏంది అని వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ వచ్చినాక అప్పుడు నేను మోస్ట్ వాళ్ళు మీ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ వద్దని అంటాను. బట్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం so first of all market గురించి తెలుసుకొని ఎలా పెరుగుతుంది, ఇంపాక్ట్ ఏముంది, నా నెగిటివ్ ఉందా అంటే పాజిటివ్ ఉందా, అవన్నీ అసలు చూసుకొని చేసుకోవడం.
ఒక one year two year time spend చేసిన తర్వాత ఆప్షన్స్ అండ్ ఫ్యూచర్స్లోకి రమ్మంటారు. ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకుంటే ఏంటంటే ఎల్ఐసి ఒక ఐపీఓ వచ్చింది వచ్చింది బాగానే ఉంది, అంటే నార్మల్గానే బిహేవ్ చేస్తుంది మళ్ళీ. కానీ కొన్ని నెలలుగా సడన్గా ఒక రైజ్ వచ్చింది, అసలు ఇప్పుడు థౌజండ్ పైన ట్రేడ్ చేస్తుంది సడన్గా.
నైన్ హండ్రెడ్
సో ఇప్పుడు ఎందుకు ఇలా ఎల్ఐసిలో అసలు ఏం డెవలప్మెంట్ జరిగింది, దాని వెనకాల ఏం కారణం ఉందంటారు?
అంటే మామూలుగా పర్టికులర్ దానికి ఇన్సూరెన్స్ వే మెయిన్ మేజర్ ఎల్ఐసి అనేది ఇన్సూరెన్స్ వే గవర్నమెంట్ వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. సో వాళ్ళు సో వాళ్ళు చాలా కాంపిటీషన్ వచ్చేసరికి కొంచెం అంటే లిస్టింగ్ ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. వాళ్ళ దగ్గర హ్యూజ్ అమౌంట్ ఉండడం వల్ల ఓవర్ సబ్స్క్రైబ్ అయ్యి అది పెద్ద మార్కెట్లో అంత లిస్టింగ్ అవ్వలేదు సరిగ్గా. సో దా ఎక్స్పెక్టేషన్స్ కూడా బాగుండే ట్రేడర్స్ ఇన్వెస్టర్స్ చాలా ఉండేసరికి సో అప్పుడు కొంచెం తగ్గింది. సో ఇప్పుడు కొంచెం వాళ్ళ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళ ప్లానింగ్స్ అవన్నీ చేంజ్ చేసి చేంజ్ చేయడం వల్ల సో కామన్ వాళ్ళకి వెళ్ళేలా కొన్ని వచ్చి ఇచ్చారు. అప్పటి నుంచి కొంచెం స్టేబుల్ అవుతుంది అన్నమాట.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఐపీఓ ఏమైనా మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? అంటే ఈ ఐపీఓ వస్తే బాగుంటుంది, వస్తే మనకు దీనిలో లిస్టింగ్ గెయిన్స్ మినిమం ఒక లిస్టింగ్ గెయిన్స్ అయినా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని ఏదైనా ఐపీఓ మీరు అబ్జర్వ్ చేస్తున్నారా ఇప్పుడు ప్రస్తుతానికి?
పర్టిక్యులర్ అంటే ఇంకా ఏం లేదు, చెప్తాను చూడాలి.
అండ్ ఇంకోటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కామన్ మ్యాన్కి ఏం భయం ఉంటుంది అంటే నేను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే నా డబ్బు అసలు సేఫ్గా ఉంటుందా? అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఒక కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, ఆ కంపెనీ మూతపడిపోతే మళ్ళీ నా డబ్బు సెక్యూరిటీ ఏమైనా ఉంటుందా, సేఫ్గా ఉంటుందా?
ఉంటుందండి, దానికేం మళ్ళీ వేరే వాళ్ళు ఏ కంపెనీ అయినా పర్టికులర్ ఏ కంపెనీ అయినా మూతపడినా కూడా మళ్ళీ వాళ్ళు టేక్ హోమ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏది తీసుకుందాం అంటే చెప్పొచ్చు చెప్పరాదు కానీ సో కార్వీ ఈ పర్టికులర్ ట్రేడింగ్ కార్వీ బ్రోకింగ్ అంటే ట్రేడింగ్ సెక్టర్ మొత్తం క్లోజ్ చేసేసారు. సో ఓల్డ్ అంటే దాదాపు చాలామంది ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ చాలామంది కార్వీలోనే కార్వీ ట్రస్ట్ అంటే వాళ్ళే ఇన్వెస్ట్ చేశారు అనమాట. వాళ్ళ బాండ్స్ కానీ ఏవైనా అప్పుడు కొని పెట్టుకున్న షేర్స్ సర్టిఫికేట్స్ ఉంటాయి అవన్నీ అవన్నీ వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అయింది. సో వన్ టూ ఇయర్స్ తర్వాత వాళ్ళకి బాగా స్టబుల్ అంటే వర్క్ అమౌంట్ స్టక్ అయిపోయింది, అమౌంట్ ఇవ్వలేదు వాళ్ళు. సో షేర్స్ కూడా అట్లే స్టక్ అయిపోయాయి. వాళ్ళు ఏం చేశారంటే ఒక కంపెనీకి డైవర్ట్ చేసుకున్నారు. సో లైక్ వేరే రెండు కంపెనీస్కి వాళ్ళకి అమ్మేసుకున్నారు ఇంత అమౌంట్ అని. సో అప్పుడు ఇప్పుడు ఈజీగా అయిపోతుంది వాళ్ళకి. ఆ పర్టికులర్ ఆ టూ త్రీ ఇయర్స్ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు టేక్ హోమ్ ఎవరైతే కంపెనీ టేక్ హోమ్ చేస్తారో అప్పటి వరకు కొంచెం
సో ఒక్కసారి యాక్విజిషన్ అయిన తర్వాత వేరే కంపెనీ టేక్ ఓవర్ చేసిన తర్వాత మరి మనకు షేర్స్ అనేది సేఫ్గానే ఉంటాయి.
So thank you Shirish గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారనమాట. సో ప్రేక్షకులు, మీకు ఒకవేళ ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇలాగే ఇంకా మీకు ఇంకా ఎపిసోడ్స్ కావాలి అంటే మాకు తెలియజేయండి. మనం ఇంకా ఫ్యూచర్లో ఇలాంటివి ప్లాన్ చేద్దాము. Thank you Shirish గారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.